హాయ్ అండి. అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని. నాది రీసెంట్‌గా మానిటైజేషన్ అయ్యింది అని చెప్పాను కదండీ. మానిటైజేషన్ అయిన తర్వాత యూట్యూబ్ నుంచి మనకి డబ్బులు రావాలి అంటే, ముందుగా మన బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ కూడా అప్‌లోడ్ చేయాలి కదా! ఆ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చేదానికన్నా ముందు ఐడీ వెరిఫికేషన్ అనేదైతే ఉంటదండి. అది చాలా సింపుల్‌గా 10 నిమిషాల్లో మన ఇంట్లో ఉండే ఎలా చేసుకోవాలో చెప్తానండి. చాలా సింపుల్‌గా ఉంటది. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే చాలా క్లియర్‌గా ఉంటది. నాలాంటి చిన్న చిన్న ఛానెల్స్ అప్పుడే మానిటైజేషన్ అయిన ఛానెల్స్‌కి ఇంట్లో ఉండి ఈజీగా చేసుకోవడం ఎలాగో ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడైతే గూగుల్ పిన్ అయితే ఇంటికేం రాదండి. AdSense pin ఉంటది కదా! అది ఇంటికేం రాదు. జస్ట్ 10 మినిట్స్‌లోనే మనం ఫోన్‌లోనే చేసేసుకోవచ్చు. అసల ఐడీ వెరిఫికేషన్ అవ్వాలి అంటే ముందు మన యూట్యూబ్ ఎర్నింగ్స్‌లో అదే డాష్‌బోర్డ్‌లో మనకి $10 అన్నా సరే మన అకౌంట్‌లో అయితే అదే డాష్‌బోర్డ్‌లో అయితే చూపించాలండి. $10 డాష్‌బోర్డ్‌లో చూపించిన తర్వాత మాత్రమే మనము ఐడీ వెరిఫికేషన్ చేసుకోగలుగుతాం. AdSense పిన్‌కి అప్లై చేసుకోగలుగుతాం. టాక్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాం. మన బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వగలుగుతాం అనమాట. ఐడీ వెరిఫికేషన్‌లో కూడా 2 ప్రాసెస్‌లు అయితే ఉన్నాయండి. ఒకటి 10 మినిట్స్‌లో పర్సోనా ద్వారా అవుతది. ఇంకోటి మెయిల్ అదంతా కొంచెం ప్రాసెస్. దానికన్నా నేనైతే 10 మినిట్స్‌దే చెప్తున్నాను. ఇగోండి ఇక్కడ వెరిఫై అని ఉంది కదా! అది 10 మినిట్స్‌లో అయిపోతది. ఇలా పర్సోనా అని ఓపెన్ అవుతది. ఇక్కడ మన పాన్ కార్డ్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. ఇక్కడ క్లిక్ చేసామనుకోండి, ఇక్కడ కెమెరా సింబల్ కనపడుతుంది కదా! ఈ కెమెరా సింబల్ మీద క్లిక్ చేస్తే మనకి ఓపెన్ అవుతదనమాట. అప్పుడు మన పాన్ కార్డ్‌ని ఫోటో తీసి అక్కడ అప్‌లోడ్ చేయాలి. కొంచెం ప్రాపర్‌గా తీయండి. అంటే క్లియర్‌గా ఉండాలనమాట. ఆ లెటర్స్ అన్నీ కూడా చాలా క్లియర్‌గా కనపడాలి. అలా ఉంటే మాత్రమే అది యాక్సెప్ట్ చేస్తది. లేదు అనుకుంటే రిజెక్ట్ చేసేస్తది. మళ్ళీ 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 అప్‌లోడ్ చేయాల్సొస్తది. సో, ఒకేసారి కొంచెం నీట్‌గా, ప్రాపర్‌గా, ప్రాపర్ లైటింగ్ ఉండేటట్టుగా చూసుకొని మన పాన్ కార్డ్ గాని అక్కడ పెట్టి ఫోటో తీసామనుకోండి, క్లియర్‌గా అప్‌లోడ్ అవుతది. అప్‌లోడ్ అని చెప్పేసి క్లిక్ చేసేసేయండి. కొంచెం ఒక 10 సెకండ్స్ అలా అయితే టైం తీసుకుంటది. ఒకవేళ మీకు తీసిన ఫోటో బాగా రాలేదనుకోండి, రీటేక్ అని ఉంటది. రీటేక్ ఫోటో అని ఉంటది కదా! ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ఫోటోని తీయొచ్చనమాట. ప్రాసెసింగ్ అవుతుంది. ఈ ప్రాసెసింగ్ కూడా ఒక 10 సెకండ్స్, అంతకు మించి ఏమేం పెద్ద టైం ఏం పట్టదు. ఇక్కడ మన డీటెయిల్స్ అనేది అక్కడ డిస్‌ప్లే అవుతాయన్నమాట. అక్కడ అడ్రెస్ కూడా అడుగుతుంది. అంటే ఇప్పుడు మన నేము అది డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ అక్కడ మెన్షన్ అయిపోతాయి. ఇక్కడ మనం అడ్రెస్ ఇవ్వాలి. ఇక్కడ నా అడ్రెస్ అయితే నేనంతా కూడా టైప్ చేసి ఇస్తున్నానండి. ప్రాపర్‌గా ఇవ్వాలి. మన అడ్రెస్ విషయంలో ఎక్కడా కూడా మిస్టేక్ జరగకుండా చూసుకోండి. మన నేమ్ విషయంలో కూడా మనము టాక్స్‌లో ఇచ్చే నేము, ఇక్కడ ఇచ్చే నేము, పాన్ కార్డ్‌లో ఉండే నేము సేమ్ ఒకేలా ఉండేలా చూసుకోవాలి. నేమ్ సేమ్‌గా లేదనుకోండి, మేబీ పేమెంట్ దగ్గర ఇష్యూ రావచ్చు. కొంచెం ఇవన్నీ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటది. మిస్‌మ్యాచ్ అయితే ప్రాబ్లమ్ కదా! సో, కాబట్టి కొంచెం జాగ్రత్తగా కాన్సంట్రేట్ చేసి ఇక్కడున్న నేము, పాన్‌లో ఉన్న నేము అన్నీ క్లియర్‌గా ఉండేలా, ఒకేలా ఉండేలా చూసుకోండి. అవన్నీ ఇచ్చిన తర్వాత కంటిన్యూ చేసేసేయండి. కంటిన్యూ చేసిన తర్వాత ఇక్కడ మనకి కెమెరా అనేది ఆన్ అవుతదండి. అంటే మన ఫోను కొంచెం మిడ్‌లో పెట్టుకోవాలి. మన ఫేస్‌కి డైరెక్ట్‌గా సెంటర్‌లో పెట్టేసుకొని ఓ లెఫ్ట్ సైడ్‌కి, రైట్ సైడ్‌కి తిరగమని అదే చెప్తది. అప్పుడు అలా తిరగాలనమాట. మన ఫేస్ మొత్తం స్కాన్ చేస్తది. ఇది కరెక్ట్‌గా మనమే తీస్తున్నామా? మనమే చేస్తున్నామా? అని ఒక ఫేస్ ఐడెంటిటీ కోసం చేస్తుందనమాట. ఇక్కడ గెట్ స్టార్టెడ్ అని ఉంది గదా! అక్కడ క్లిక్ చేయాలి. కొంచెం లైటింగ్ అది ప్రాపర్‌గా ఉండేలా చూసుకోండి. మన ఫేస్‌కి సెంటర్‌లో మిడ్ పార్ట్‌లో ఉండేలా చూసుకోండి. అక్కడ స్కాన్ చేస్తుందనమాట. అక్కడ అడుగుతది లుక్ స్లైట్‌లీ లెఫ్ట్ అని. కొంచెం లెఫ్ట్‌కి, మళ్ళీ తర్వాత లుక్ స్లైట్‌లీ రైట్ అని. అలా అడిగినప్పుడు మన ఫేస్‌ని అటు ఇటు మూవ్ చేసి చూడాలనమాట. అప్పుడు అదే వెరిఫై చేసుకుంటదనమాట. వెరిఫై అయిన తర్వాత కంగ్రాచ్యులేషన్స్ అని చెప్పేసి మనకి ఇలా ఒక మెసేజ్ అయితే వస్తది. You are done. అంటే ఇప్పుడు ఇప్పటి వరకు చేసిన ప్రాసెస్ ఏంటి అంటే ఐడీ వెరిఫికేషన్ మాత్రమేనండి. ఈ ఐడీ వెరిఫికేషన్ అయిన తర్వాత టాక్స్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి. యూఎస్ టాక్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇండియన్ టాక్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అవి ఇంకొక వీడియోలో చేస్తాను. అన్నీ ఒకే వీడియోలో చేస్తే లెంత్ ఎక్కువ అవుతది. ఆ వీడియోస్ కూడా చేస్తాను. ఒకసారి మన ఛానల్‌లో ఉంటాయి, అయి కూడా చూడండి. ఇప్పటివరకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.